ఉన్నత విద్య, పర్యాటకం, ఇతర పనుల మీద విదేశాలకు వెళ్లడానికి సిద్ధమవుతున్నారా? అయితే వెంటనే పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకోండి. ప్రస్తుత పరిస్థితుల్లో పాస్పోర్ట్ జారీ ప్రక్రియ పూర్తయ్యేందుకు కనీసం 35 నుంచి 40 రోజుల సమయం పడుతోంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని దరఖాస్తుదారులు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని హైదరాబాద్లోని ప్రాంతీయ పాస్పోర్ట్ అధికారి దాసరి బాలయ్య సూచించారు. తీర్థయాత్రలు, పర్యాటకం కోసం వెళ్లాలనుకునేవారు పాస్పోర్ట్ తీసుకున్నాకే విమాన టికెట్లు బుక్ చేసుకోవాలని, వైద్యపరంగా అత్యవసర పరిస్థితి, ఉన్నత విద్య, ఉద్యోగం తదితర అవసరాల కోసం వెళ్లేవారు దరఖాస్తులకు అధిక ప్రాధాన్యం ఇస్తున్నట్టు ఆయన తెలిపారు. విమాన టికెట్లు బుక్ చేసుకున్నందున పాస్పోర్ట్ అపాయింట్మెంట్ స్లాట్లను ముందుకు మార్చడం సరికాదన్నారు. పరిమిత మానవ వనరులు, సాంకేతిక సహకారం నేపథ్యంలో కొన్ని దరఖాస్తుల్ని పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లోనే పూర్తి చేస్తున్నట్టు వివరించారు. కొత్తగా పాస్పోర్టు రీఇష్యూ కోసం దరఖాస్తు చేసుకునే వారికి పలు సూచనలు చేస్తూ శుక్రవారం ఆయన ఓ ప్రకటన జారీ చేశారు. అంతర్జాతీయ ప్రయాణాలకు వీసా జారీ చేసే దేశాలు పాస్పోర్ట్ గడువును కనీసం 6 నెలలుగా ఉండాలని నిర్దేశిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఆ వీసా కావాలనుకునేవారు పాస్పోర్ట్ రీఇష్యూ కోసం ముందే ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. పాస్పోర్ట్ ఉన్నవారు దాని గడువు ముగియడానికి ఏడాది ముందే దరఖాస్తు చేసుకోవడం ఉత్తమం. దరఖాస్తు పరిశీలన సమయంలో అంతకుముందు పాస్పోర్టుల్ని చూపించాలి. పాస్పోర్ట్ రీఇష్యూకు ఎలాంటి గడువు లేదు. ఆలస్యంగా దరఖాస్తు చేసుకునే వారికి పెనాల్టీ ఉండదు. అత్యవసర పరిస్థితిలో స్లాట్ ముందు తేదీలో కావాలనుకునే దరఖాస్తుదారుల కోసం సికింద్రాబాద్లోని ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయంలో సోమ, గురువారాల్లో ప్రత్యేక కౌంటర్ అందుబాటులో ఉంది. దరఖాస్తుల అభ్యర్థనను పరిశీలించాక అందుబాటులో ఉన్న అవకాశాలను పరిశీలించి స్లాట్లో మార్పులు చేస్తాం. పాస్పోర్టులో ఇంటి పేరు లేనివారు రీఇష్యూ కోసం స్వీయ ధృవీకరణ సమర్పించాలి. పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికెట్, దరఖాస్తులో భాగస్వామి పేరు చేర్చడం, చిరునామా మార్పునకు వివాహ ధృవపత్రాన్ని జతచేయాలి. తత్కాల్ పాస్పోర్ట్ల కోసం దరఖాస్తు చేసుకునేవారు 13 ధృవపత్రాల్లో కనీసం 3 ధృవపత్రాలని సమర్పించాలి. అందులో ఒకటి దరఖాస్తుదారు ప్రస్తుత చిరునామాతో ఉండాలి. దరఖాస్తుదారులు తప్పుడు వెబ్సైట్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అపాయింట్మెంట్ స్లాట్ తేదీల్లో మార్పు, పాస్పోర్ట్ సేవల కోసం మధ్యవర్తుల్ని నమ్మరాదు.